Hi friends, welcome to our channel. Karthika Deepam serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. శ్రీధర్ మారిపోయాడు అని చాలా సంతోషంగా ఉన్న స్వప్న అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. శ్రీధర్ మారిపోయి తన అల్లుడు కాశీ, కూతురు స్వప్నలని తన ఇంట్లోనే ఉండమని అంటాడు. పైగా దాసును కూడా వాళ్ళ ఇంట్లోనే ఉండమని చెప్తాడు. కాశీకి ఖర్చులకి శ్రీధరే డబ్బులు ఇస్తూ ఉంటాడు. శ్రీధర్లో వచ్చిన ఈ మార్పుని చూసి స్వప్న ఆశ్చర్యపోతూ ఉంటుంది. పైగా శ్రీధర్ని అన్నన్ని మాటలన్నందుకు స్వప్న చాలా బాధపడుతూ ఉంటుంది. దాసు జ్యోత్స్న కాశీని విడిపించడానికి స్టేషన్కి వస్తానని ఎందుకు రాలేదు అని ఆలోచిస్తూ ఉంటాడు. అంటే జ్యోత్స్న నన్ను మోసం చేయాలనుకుందా? నాతో కావాలనే స్టేషన్కి వస్తాను, నేను కాశీని విడిపిస్తాను అని చెప్పి ఎవరికి చెప్పొద్దని చెప్పిందా అని అనుకుంటూ దాని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. స్వప్న పని మీద బయటికి వచ్చి దాసు ఏదో పరధ్యానంలో ఉండడం చూసి, మావయ్య ఏమైంది, దేని గురించి ఆలోచిస్తున్నారు అని అంటుంది. అప్పుడు దాసు ఏం లేదమ్మా అని అంటాడు. అప్పుడు స్వప్న, ఏంటి మావయ్య మీరు కూడా మా నాన్న గురించి ఆలోచిస్తున్నారా అని అంటుంది. అప్పుడు దాసు, లేదమ్మా, నిజానికి శ్రీధర్ బావ అంతలా మారిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నేను ఆలోచిస్తుంది జ్యోత్స్న గురించి అని అంటాడు. అప్పుడు స్వప్న, జ్యోత్స్న గురించా? ఎందుకు మావయ్య ఇప్పుడు ఆ జ్యోత్స్న గురించి ఎందుకు అని అంటుంది. అప్పుడు దాసు, నేను కాశీని విడిపించడానికి జ్యోత్స్నని సహాయం అడిగానమ్మా, జ్యోత్స్న నాతో స్టేషన్కి వచ్చి కాశీని నేను విడిపిస్తాను అని చెప్పింది, కానీ స్టేషన్కి రాలేదు. పైగా ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దు అని జ్యోత్స్న నాకు చెప్పిందమ్మా. జ్యోత్స్న ఎందుకు అలా చెప్పిందో, వస్తానని చెప్పి జ్యోత్స్న ఎందుకు రాలేదు నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదమ్మా అని అంటాడు. అప్పుడు స్వప్న, ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది మావయ్య, ఆ జ్యోత్స్న కావాలని కాశీ జైల్లోనే ఉండాలని మీతో అలా చెప్పి ఉంటుంది. అంటే జ్యోత్స్న ఎవరితో చెప్పొద్దు అని అందని మీరు అమ్మమ్మ గారికి కూడా చెప్పలేదా అని అంటుంది. జ్యోత్స్న పెట్టుకునే లాంటి Amalfa Arya long tassel dangle ear rings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు దాసు, అవునమ్మా ఈ విషయం మా అమ్మకి తెలీదు, లేకపోతే ఎప్పుడు స్టేషన్ కి మా అమ్మ వచ్చేది కదా అని అంటాడు. అప్పుడు స్వప్న, అయితే జ్యోత్స్న కావాలని ఇదంతా చేసింది మావయ్య, ఈ విషయాన్ని అమ్మమ్మ గారికి కూడా తెలియనివ్వద్దు అంది. అంటే అమ్మమ్మ గారికి తెలిస్తే కాశీని విడిపించేస్తారు అని ఇలా కుట్ర పని ఉంటుంది అని అంటుంది. అప్పుడు దాసు, అవునమ్మా నేను జ్యోత్స్న మాటలు విని మోసపోయాను, కానీ ఆ దేవుడు నాకు అన్యాయం చేయలేదమ్మా. శ్రీధర్ బావ రూపంలో ఆ దేవుడు వచ్చి నా కొడుకుని విడిపించాడు. అంతేకాదు నా కొడుక్కి నాకు ఈ ఇంట్లో ఒక స్థానాన్ని కూడా ఇచ్చారు అని అంటాడు. నాకు శ్రీధర్ బావ గారు మారిపోయినందుకు, పైగా ఆయన నా కుటుంబానికి ఇంతలా అండగా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఆయన రుణాన్ని నేను ఎప్పటికీ తీర్చుకోలేనేమో అని అంటాడు. అప్పుడు స్వప్న, ఏంటి మావయ్య ఇలా మాట్లాడుతున్నారు? మీరేమన్నా పరాయి వాళ్ళ? మీరు కాశీ కన్న తండ్రి. కాశీ ఎవరు? ఈ ఇంటి అల్లుడే కదా. ఇప్పుడు మా నాన్న చేస్తుంది సాయం కాదు, అది ఆయన బాధ్యత. మా నాన్నకి ఆయన బాధ్యత తెలిసి వచ్చి ఇలా ప్రవర్తిస్తున్నారు. మా నాన్న ఇలా మారిపోయినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ మార్పుకి కారణం మా అన్నయ్య అని అనుకుంటున్నాను అని అంటుంది. అప్పుడు దాసు, అవునమ్మా స్వప్న, నువ్వు కరెక్ట్గా చెప్పావు. బావలో వచ్చిన ఈ మార్పుకి ఖచ్చితంగా కార్తీకే అయి ఉంటాడు అని అంటాడు. అప్పుడు స్వప్న, అవును మావయ్య, నాన్న ఇంతలా మారిపోయారు అని వెంటనే జరిగిందంతా అన్నయ్యతో చెప్పాలి, అన్నయ్య చాలా సంతోషిస్తాడు అని అంటుంది. అప్పుడు దాసు, అవునమ్మా, కార్తీక్ బావగారిని మార్చడానికి ఎంతో ప్రయత్నించాడు. ఇప్పుడు ఆయన మారిపోయారని తెలిస్తే కార్తీక్ చాలా సంతోషపడతాడు అని అంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.